నమస్తే, welcome to K T V Telugu. నేను వస్తుంది. ప్రస్తుతం మనం ధర్నా చౌక్లో ఉన్నాం. GO No forty six పైన ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు ఎగ్జామ్ రాశారో వీళ్ళందరూ కూడాను టీఎస్పీఎస్సీ పాత పద్ధతిలోనే ఈ నియామకాలు జరగాలని చెప్తారు. సో దీనిపైన వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బక్కా జడ్సన్ ఉన్నారు. మనం ఒకసారి మాట్లాడదాం. అన్న నమస్తే, ఏంటి పరిస్థితి?
నమస్తే బ్రదర్.
ఆరు నెలల నుంచి వీళ్ళందరూ కూడాను నిర్విరామంగా పోరాటం జరుగుతూనే ఉంది. ప్రస్తుతానికి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే వీళ్ళ బతుకులు బాగుపడతాయని చెప్పేసి చాలా మంది నాయకులు మాట ఇవ్వడం జరిగింది. వీళ్ళ వాళ్ళకి ఇలా ఇచ్చిన మాటని ఎలా నెరవేర్చబోతున్నారు?
అంటే ఖచ్చితంగా నెరవేరుస్తున్న విశ్వాసము, నమ్మకం నాకున్నది. అయితే ముందుకెళ్ళి నేను నలభై ఆరవ జీవోను దీన్ని పూర్తిగా రద్దు చేయాలన్న ఉద్దేశంతో నేను ఆ రోజు గవర్నర్ గారికి పర్సనల్గా కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా వీళ్ళు చాలామంది కలిసిండ్రు. అయితే ఇందులో రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే మన నియామక ప్రక్రియను పాటించిండ్రో అదే ప్రక్రియను ఇప్పుడు కూడా పాటించాలని మనము డిమాండ్ ఆ రోజు ఆ రోజు డిమాండ్ ఉండే. ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి మనం విజ్ఞప్తి చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా అలా చాలామంది కలిసిన చాలామంది మాట ఇచ్చిండ్రు. ఈరోజు మాట ఇచ్చిన మాట ఇచ్చిన వ్యక్తులుగా మేము తప్పించుకోనికి లేదు, అర్థమైందా? దాన్ని ఏదైతే మేము మాట ఇచ్చినామో ఆ మాట నెరవేర్చేంత వరకు మేము వీళ్ళ పక్షాన ఉంది నిలబడాల్సిన అవసరం మనకు ఉన్నదని చెప్పేసి ఈరోజు వాళ్ళు చేసినటువంటి ఈ శాంతియుతమైన దీక్షకు మా మద్దతుగా నేను ఇక్కడికి వచ్చిన. నేను మీతో నిలబడతానని చెప్పిన, మన ఉస్మానియా యూనివర్సిటీలో వీళ్ళ కలుస్తానని చెప్పిన.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భట్టి విక్రమార్క గారు కానీ మిగతా నాయకులు అందరినీ కలిశారు. వీళ్ళు అప్పుడు మాట ఇచ్చారు చేస్తామని చెప్పేసి. కనీసం ఇప్పుడు వీళ్ళు అంటే చాలా రోజుల నుంచి ధర్నా చేస్తూనే ఉన్నారు. కనీసం వీళ్ళు కలిసే పద్ధతి అయినా పరిస్థితి అయినా ఉన్నదా అసలు?
అంటే ఇప్పుడు కేవలం పది రోజులు అవుతుంది. మీరు మొన్న చూసిండ్రు, టెన్ డేస్ బ్యాక్ జెంకో విద్యార్థులు ఏది ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయాలి, ఏ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడినారు. అప్పుడు వాళ్ళు బాసతగా మేము నిలబడ్డాం, గాంధీ భవన్లో మేము మాట్లాడినాం. మా నాయకుల దృష్టి ముఖ్యమంత్రి గారి దృష్టి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఆయన వెంటనే స్పందించి ఆయన ఇది చేసిండ్రు. ఈరోజు ఈ రోజు వీళ్ళ తరపున కూడా నిలబడ్డాము, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినాము. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గారు, నల్గొండ జిల్లాలో కొంతమంది నాయకులు కూడా దీనిపైన ముఖ్యమంత్రి గారితో మాట్లాడినారు. ఆయన ట్విట్టర్లో కూడా, అధికారిక ట్విట్టర్లోకి వెళ్ళి కూడా దీని దీని గురించి పరిశీలన చేస్తున్నాము, నిపుణత్వం చేస్తున్నామని చెప్పారు. కానీ ఏదేమైనప్పటికీ ఈరోజు రిజల్ట్స్ అనౌన్స్ అయ్యే పరిస్థితి దగ్గరున్నది. మళ్ళీ నోటిఫికేషన్ల వెనుక నోటిఫికేషన్లు వస్తూ ఉన్నాయి. వీళ్ళకి వీళ్ళకి అన్యాయం జరగద్దన్న ఉద్దేశంతో, ఏ ప్రాంతమైనా వాని వానికి అన్యాయం జరగద్దన్న ఉద్దేశంతో దీన్ని మీరు ట్రాన్స్పరెంట్గా టేకప్ చేయాలి, పారదర్శకత అనేది ఉండాలి. ఏ విద్యార్థి కూడా, ఏ నిరుద్యోగి కూడా ఆత్మ ఏది ఇంకా ఆత్మహత్యలు జరగద్దు.
కానీ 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 దీన్ని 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 కదిలిస్తే అర్బన్ ఏరియాస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతుందని కొంతమంది వినిపిస్తున్న మాటలు. సో వీళ్ళేమో ధర్నా చేస్తున్నారు, మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నారు. అంటే ఈ రెండింటిని ఎలా మీరు ఈక్వల్గా చూస్తారా?
బ్రదరు, ఇప్పుడు అర్బన్ అని అంటే అందరికీ నువ్వు సమానంగా చూడు, జనాభా చాలా తమాషా ప్రకారం మీరు చేయండి.
అందరు కూడా నిరుద్యోగులు కాదని అంటలేం. ఈరోజు హైదరాబాద్లో హైదరాబాద్ ఫిఫ్టీ త్రీ పర్సెంట్ మీరు ఇస్తుండ్రు, తక్కిన జిల్లాలకు మూడు పర్సెంట్, రెండు పర్సెంట్, నాలుగు పర్సెంట్ ఆ లెక్క చొప్పున వాళ్ళు ఇచ్చుకుంటా పోతా ఉండ్రు. ఈరోజు హైదరాబాద్లో మళ్ళీ ఎవరికి మనం మేలు చేస్తున్నాము? ఇంకోటి లోకల్ నువ్వు ఏ విధంగా అంటున్నావు? ఈరోజు చాలా చర్చ జరగాలి. ఒకటో తరగతికి వెళ్ళి పదో తరగతి దాకన్నా, ఒకటో తరగతికి వెళ్ళి ఏడో తరగతి వరకు జరగ తరగతి వరకు చదివిన వాళ్ళన్నా నువ్వు ఏ విధంగా తీసుకుంటున్నావు? పైనకెళ్ళి కిందికి ఈరోజు చాలా మంది కూడా దొంగ సర్టిఫికేట్లు పెట్టిండ్రు. ఇంట్లో మీరు కాదని చెప్పమానండి, ఎంతమంది దొంగ సర్టిఫికేట్లు పెట్టిండ్రు? చాలా మంది సంప్రదించి నాలుగుకెళ్ళి టెన్త్ వరకు ఇన్నే చదివినట్టు సర్టిఫికేట్లు తీసుకొచ్చి చాలా మంది ఈరోజు అంటే హైదరాబాద్లో ఎవరన్నా రాగలుగుతామనే ఉద్దేశంతో తీసుకొచ్చిండ్రు. రూల్స్ అనేది పగడబందీగా లేదు. ఇక స్థానికులకు స్థానికులు ఇక్కడ చదివిన వ్యక్తులకు వీళ్ళకి రావాలనే ఉద్దేశంతో పన్నెండు వందల మంది విద్యార్థులు ఎందుకు చచ్చిపోయినారు బ్రదర్? తెలంగాణ పన్నెండు వందల మంది విద్యార్థులు ఎందుకు చచ్చిపోయినారు? తెలంగాణ కోసం మిలియన్ మార్చ్ ఎందుకు జరిగింది? తెలంగాణలో సెక్రటరియట్ బంద్ సకల జనుల సమ్మె ఎందుకు జరిగింది? ఈరోజు మనం అవన్నీ ఆలోచించుకోవాలి. ఇవాటి కూడా ఆత్మహత్యలు అవసరమా? ఈరోజు ఈ రోజుకి ఆత్మహత్యలు అవసరమా? మొన్న కాంగ్రెస్ మా అధి అధికారంలోకి వచ్చినా కూడా మళ్ళీ ఒక బాబు హరిప్రసాద్ వరంగల్ వరంగల్ చనిపోయిండు. ఆయన చనిపోయిన తర్వాత నేను ప్రవళిక రోజే ప్రవళిక చనిపోయిన రోజునే వాళ్ళ ఇంటికి పోయిన మాట ఇచ్చిన, కాంగ్రెస్ ప్రభు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క మనిషి కూడా చనిపోవడానికి వీలు లేదు అని చెప్పేసి మేము ఇచ్చినాం. మేము ఒక్క మనిషి చనిపోయినా కానీ రేపు ఊరుకునే పరిస్థితి లేదు. అది నా ప్రభుత్వం అయినా ఎవరి ప్రభుత్వం అయినా ఖచ్చితంగా అంతే.
ఎంతోమంది ఎంతో మంది ఆత్మ బలిదానాలు తెచ్చుకుంటే తెలంగాణ తెలంగాణ వచ్చింది.
రేపు ఇంకోటి జరగద్దు. ఇవాళ ఇవాళ నేను కూడా ఇలా నేను సరైన కాంగ్రెస్ పార్టీ అని అనుకుంటా, నేను కాంగ్రెస్ పార్టీ అని అనుకుంటా, వీళ్ళ తరపు నేను మాట్లాడా మాట్లాడకుండా రేపు ఆత్మహత్య మళ్ళీ ఇంకొకరు జరిగితే ఇంకొక హరిప్రసాద్ తయారైతే ఎవరు బాధ్యులు? నేను కాదా బాధ్యుడిని? చెప్తున్నా కదా. రేపు రేపు తెలంగాణలో
మీరే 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 గవర్నమెంట్లో ఉండి మీరే ధర్నాకు వీళ్ళతో పాటు కూర్చున్నారు, మరి మీరే చెప్పి వీళ్ళకి సెటిల్ చేయొచ్చు కదా.
బ్రదరు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినాము, వాళ్ళకి చెప్పినాము, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి చెప్పినాం, వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అర్థమైందా? వాళ్ళు తీసుకోవాలి. ఇంకా ఆఫీసర్స్ వాళ్ళే ఉన్నారు కదా, అధికారులు ఇంకా చాలా జాగాలలో మారలే కదా. ఈరోజు కొంతమందిని అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు పాత అధికారులు చేయబట్టి ఎవరైతే మొన్న ఏది టూరిజం భవన్ గాలబెట్టిండ్రో ఆ ఎన్నుకున్న కీలకమైన వ్యక్తిని మళ్ళీ ఆయననే తీసుకొచ్చి పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి బ్రదర్ నాకు ఇక్కడని కాదు, రాష్ట్రంలో రాష్ట్రంలో మా రాజకీయాల భవిష్యత్తుల కంటే మా ప్రాణాల కంటే పన్నెండు వందల మంది విద్యార్థులు దేనికోసం చచ్చిపోయారు ఏదైతే ఒక తమాషా అయిపోయింది ఇది. అర్థమైందా? ఇది అట్లా కావద్దు. నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నది ఐడియాలజీ కోసం, పదవుల కోసం కాదు, అధికారం కోసం కాదు, ఐడియాలజీ కోసం ఉన్న. ఐడియాలజీ అనేది
కానీ ఐడియాలు పనిచేస్తా, మీ ఐడియాలజీ పనిచేస్తా.
ఖచ్చితంగా ఈరోజు ఐడియాల ఐడియాలజీ పనిచేస్తుంది కాబట్టి నేను వీళ్ళతోనే ఉన్నా. ఐడియాలజీ ఇంపార్టెంట్ కాబట్టి నా ఐడియాలజీ ఏంది, వాళ్ళ తరపున అహింస పరంగా నిలబడాలి, కొట్లాడాలని చెప్పేసి మేము ఖచ్చితంగా కొట్లాడగలుగుతాం మేము. ఎందుకంటే ఈరోజు నేను ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతలేను, ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము మోసం చేసినా నేను అంటలేను, ఆలస్యం చేస్తుందని అంటున్నా. ఆలస్యం జరిగితే వీళ్ళు నష్టపోతారని నేను అంటున్నా. ఆ నష్టం అనేది జరగద్దని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో ప్రతి నిరుద్యోగుడికి ఈ ఈరోజు పోలీసు నాలుగు నలభై ఆరు జీవో ప్రకారం పోలీసు వాళ్ళు నష్టపోతున్నారు, పోలీసు అభ్యర్థులు నష్టపోతున్నారు. ఇది కాదు, ఏ అభ్యర్థి కూడా నష్టపోవద్దు.
ఏ గ్రూప్ ఎగ్జామ్స్ రాసిన కూడా పద్నాలుగు క్వశ్చన్ పేపర్లు అమ్ముకున్నారు సార్. ఇంకా ఇంకా ఎందుకు ఉండాలి చెప్పు? ఇంకా ఇప్పుడు జనార్దన్ రెడ్డి జైల్లో ఉండాలి, ఎందుకు జైల్లో ఉంటలేడు? బయట ఎందుకు తిరుగుతుండ్రు? మన అధికారంలోకి వచ్చినాం కదా, ఈరోజు వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి కదా. ఎంతమంది చచ్చిపోయినా చేయబట్టి పెద్ద గంట చక్రపాణి పీరియడ్కి వెళ్ళి క్వశ్చన్ పేపర్ లీకులు అయితేనే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మొదలుపెట్టి ఈ రోజు వరకు జరగాల్సిన అవసరం ఉన్నది.
యాక్షన్ యాక్షన్ తీసుకోవడం అవుతుందా?
తీసుకోవాలి, ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకోవాలంటున్నా నేను
ఇప్పుడు ఇప్పుడు ఒక పర్ సపోజ్ ఎగ్జాంపుల్ తెలంగాణలో జరుగుతున్న ఒక హాట్ టాపిక్ ఏంటంటే మేడిగడ్డ ప్రాజెక్ట్, కాళేశ్వరం ప్రాజెక్ట్. మేడిగడ్డ కుంగిందని చెప్పేసి మేడిగడ్డ వరకే పరిమితం చేస్తున్నారు, కాళేశ్వరం వరకు తీసుకెళ్ళట్లేదు కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నారు. సో దీన్ని ఏ విధంగా తీసుకెళ్తారు ముందుకు? దాన్నే తీసుకెళ్తారు.
బ్రదర్. ఒక్కటి నేను ఈ సబ్జెక్ట్ డివియేట్ కావద్దనే ఉద్దేశంతో నేను అది నేను తర్వాత మాట్లాడతా, ఖచ్చితంగా ఖచ్చితంగానే మాట్లాడతా
అలాంటి దాన్నే పక్కన పెట్టారు, దీన్ని పక్కన పెట్టడం ఎంత అని కూడా కొన్ని మాటలు వినిపిస్తున్నాయి.
ఇదే బ్రదర్. నేను దాని గురించి ఖచ్చితంగా మాట్లాడతా. నువ్వు టెంట్ కాయలు బయటికి రాగానే అలా నేను మాట్లాడతా. ఇక్కడ ఈ సబ్జెక్టు నలభై ఆరో జీవో రద్దు నుంచి మాత్రం అస్సలు ఏది అది డైవర్ట్ కానికి వీల్లేదు. ఒకటి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ల పోస్ట్ కోడ్ ముప్పై ముప్పై నాలుగు. ఇది ఏం పోస్ట్ అంటే IT and communication. ఇవి ఇవి స్టేట్ పోస్ట్, ఇవి రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిండ్రు. దీనికి ఇంకోటి ఇంకోటేమో ఇగో ఇది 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 ఇంకోటేమో మనో మనోడు చెప్పినట్టు ఇప్పుడు GO No.46 సిక్స్లా మన ఇది ఇచ్చిండ్రు. ఇది ట్వంటీ ఫోర్, ఇది మన ఇది రైట్ రైట్ ఇగో ఇది ఇది కోడ్ వచ్చి ట్వంటీ ఫోర్ టీఎస్పీది. ఇది స్టేట్ స్టేట్ పోస్ట్, ఏది స్టేట్ పోస్టు. ఇది రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్లో ఇది కూడా వచ్చింది. దీంట్లో ఏంటంటే మీరు ఈ ఫార్టీ సిక్స్ జీవో వల్ల నష్టపోతుంది సిడి వన్ సిడి టూ అంటే క్యాడర్ వన్ క్యాడర్ టూ ఇద్దరు కూడా అన్యాయం జరగకుండా రెండు వేల పద్దెనిమిది ఇంప్లిమెంట్ చేయమని మనం అంటున్నాం. అది ఇంప్లిమెంట్ చేస్తే ఎవ్వరు కూడా నష్టం జరగదు. లేకుంటే వచ్చే రోజులలో తెలంగాణ ఉద్యమం మరో తెలంగాణ ఉద్యమం మొదలవుతుంది. ఇక్కడ ఇది ఇది కరెక్ట్ చేయకుండా మేము ఈ రోజు కోసం మాట్లాడుతున్నాం, వీళ్ళ ఇక్కడ ఉన్న వెయ్యి రెండు వేల మంది కోసం మేము మాట్లాడుతున్నాం. వచ్చే రోజులల్లో లక్ష వచ్చే ప్రతి ఎగ్జామ్ కాడ గొడవ జరుగుతూనే ఉంటుంది, వచ్చే ప్రతి ఒక్కరి ఉద్యమం జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఈ రోజు నేను ఇక్కడికే మనం ఇక్కడ దీన్ని సాల్వ్ చేస్తే మనకు కోసం మీరు ఒకటే చెప్తున్నా బ్రదర్, రెండు వర్గాలతోని ఇద్దరు సంబంధించిన కొంతమంది విద్యార్థులతోని తీసుకొని వాళ్ళని కూర్చోబెట్టి గవర్నమెంట్ చర్చిస్తే అయిపోతుంది. ఇది ఇది పెద్ద ఇష్యూ కాదు.
ఫైనల్గా జరుగుతుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ జరుగుతుంది, జరిగి తీరుతుంది.
Please subscribe to
Subscribe to
Please subscribe. Please subscribe to
Please subscribe to K T V Telugu.
K T V Telugu.
K T V Telugu. K T V Telugu. To K T V Telugu.
K T V.
to K T V Telugu channel.